నమస్తే అండి. మిధున రాశి వారికి జనవరి 29, 30వ తేదీ బుధవారం మరియు గురువారం దినఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈరోజు ఆచితూచి వ్యవహరించవలసిన రోజుగా చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించడంలో కొన్ని సలహాలు సూచనలు సంప్రదించండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు వస్తాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో శ్రద్ధ మరియు ఏకాగ్రతగా ఉండే సమయం. కొత్త పరిచయాలకు దూరంగా ఉండండి. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. సహాయ సహకారాలు చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. అనుకోని విషయాలలో మీకు ధన నష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీరు మాట్లాడే పద్ధతులు మరియు బాధ్యతగా ఉండడం ద్వారా ఎదుట వ్యక్తులను ఆకట్టుకునే విధంగా ఉంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆచితూచి వ్యవహరించండి. మీకు రుణ సమస్యలను సునాయాసంగా అధిగమిస్తారు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే మార్గాలు ఎంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు కష్టపడవలసిన రోజు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు అనుకూలమైన రోజు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధములకు దూరంగా ఉండవలసిన రోజు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో స్వల్పపాటి విభేదాలు ఎదురవుతాయి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.